హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి, సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Usha456 cooking and vlogs. Friends, ఇంతకుముందు నేను అమ్మవారి పండుగల గురించి పార్ట్ 1 ఇంకా పార్ట్ 2 రెండు వీడియోస్ అయితే పెట్టాను కదండి. ఇది పార్ట్ 3 అండి, లాస్ట్ అండి, ఇది లాస్ట్ వీడియో. ఇందులో దమ్మల స్వామి అమ్మవారికి పొగుడుతారు అని చెప్పాను కదండి, అదే దండకం చేస్తారు అనేది. ఇప్పుడు అది దీంట్లో అయితే మీకు నేను చూపిస్తున్నాను. ఈ పూజ అంతా ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మేమందరము గుడికి అయితే బయలుదేరుతున్నామండి. నెక్స్ట్ అది కూడా మీరు చూడొచ్చు. అమ్మవారి గుడికి అయితే మేము వెళ్తున్నాము ఘటాలతో. ఇక్కడ మా సిస్టర్ అయితే అమ్మవారికి ప్రసాదం అయితే పెడుతున్నారండి. ఆ అమ్మవారికి చల్లదనం కోసం అనేసి ఏమేం ప్రసాదాలు వండుతారంటే అమ్మవారికి మునగాకు వేసి పెసరపప్పు బియ్యము అందులో మునగాకు వేసి, నెక్స్ట్ ఇదండి తెలగపిండి అంటారు, మీకు తెలుసో లేదో, తెలగపిండి కలిపి ఆ 4 కలిపి అన్నంలా తయారు చేయమని చెప్పారండి. అది ఒకటి చేసాము. నెక్స్ట్ పరమాన్నం ఒకటి చేసాము. ఇంకా రాగిపిండి సోడిపిండితోని అట్టు చేయమన్నారండి, అట్టు ఒకటి చేసాము. ఆ మూడు కలిపి అమ్మవారికి అయితే మేము ప్రసాదంగా అయితే మేము సమర్పించామండి. అమ్మవారికి ప్రసాదం నైవేద్యంగా సమర్పించిన తర్వాత ఈ దమ్మల స్వామి అయితే అమ్మవారికి దండకం చేస్తున్నారు. అదైతే మీరు వినొచ్చండి. నేను ఆ దండకం చేసింది మొత్తం వీడియో అయితే నేనైతే రికార్డ్ చేశానండి.
శ్రీమద్విరారాధరాణి భవాని లసంగళావేణి జగత్కీర్తి సదాచారవర్తే పరంజ్యోతి మూర్తే అహం భావి సప్తాది భార్గ ప్రియకారి కంకారి ఓంకారి హ్రీంకారి ఘీంకారి ఝంకారి శార్వాణి కళ్యాణి భద్రాణి రుద్రాణి సర్వేశ్వరి సర్వేశ్వరి శంకరే భార్గవే భైరవే శ్యామవే నిన్ను వర్ణింప నేనంత వాడు కృపం చూడబోయమ్మ కృపం చూడబోయమ్మా.
ఆయన ఎలా దండకం చేస్తున్నారు ఏంటి అనేది.
సత్కల్పవల్లి సత్కల్పవల్లి చిదానంద రూపే ధరణీశరం దిష్టడం కష్టడం జోరుడం చోరుడం దూరుడం తీరుడం వీరుడం శాతగానట్టి వారం నినున్నారు రమ్మందు రమ్మందు ధ్యానించి ధ్యానించి నీ మీద నీ దండకం ఒక్కటం తిప్పి పోదండగా నిచ్చుచున్నాడు నే తల్లి. సర్వత్ర తోసారి హంతవ్య కాతత్వము నీవే కావంగ బ్రోవంగ నీవే సుమాలోకమాత నీవే సుమాలోకమాత జగద్ధాత్రి కోసూర్యందు కాలాగ్నేత్రే సూర్యందు కాలాగ్నేత్రే త్రిశూలే విరూపాక్షి మీనాక్షి కామాక్షి పారాక్షి భద్రాక్షి నారాయణే నారాయణే. నాదమున్ బ్రహ్మగా బిందమున్ విష్ణుగా తేజమున్ నువ్వు శూలిగా సృష్టించి నువ్వు ముందు బ్రహ్మన్ విలోకించి నీతోడ వర్తించి మంచి కోరిన బ్రహ్మ కోరిన బ్రహ్మ భీతాత్మడై మా తల్లి నువ్వు నల్లనంచు నిరంపల్కుచుండంగా బలో కోపమై నువ్వు పాలాగ్ని నేత్రముతో తేరి చూడంగా ఆ బ్రహ్మను భస్మము చేసినావమ్మా ఆ బ్రహ్మను భస్మము చేసినావమ్మ. ఆ పైన శ్రీ విష్ణుగాచి వెంకమ్మతో పొందు ఘోరంగా పద్మాక్షుడు నిన్ను పొందంగా లేనంచ మా తల్లి నీ వంచు నిన్ను మున్పల్కు చుండంగా బలో కోపువై బలో కోపువై నీరు పాలమునుగ్రాలు నేత్రముతో తేరి చూడంగా ఆ విష్ణును భస్మము చేసి ఆ పైన శ్రీశంకుని కాంచి
ఈ దొమ్మి
ఆ పైన శ్రీశంకుని కాంచి వెంకమ్మతో పొందు ఘోరంగా రాజేంద్ర మౌళీసుడంతట చాలా చింతించి పూర్ణేంద్ర బింబారణ నిన్ను సాధింపగా వేరే భావంబు లేదు వేరే భావంబు లేదు.
పంచలే.
సంతోషిగా సన్నిగాని పెట్టి ఓ దేవాదేవి ఓ దేవదేవి సదా నీదు పాలంబునందున్న కాళాగ్ని సాటిరానట్టి నేత్రము నాకిచ్చిన మంచిదన్ వచ్చిదను సచ్చిదన్ కామ కేలి వినోద సంధానులం తేలిదం ఆడిదం పాడం లేక నువ్వు నాకెయ్యకున్నను లేక నువ్వు నాకెయ్యకున్న సతీచేత కాదమ్మ పో పో పమ్మ తంచన్ వడిన్ భీరములు పలకగా మహాశక్తి మహాశక్తి మహామూర్తిని సదా నా దేవుని మోదమును చూసి ఆ గౌరీశుడు ఆ నేత్రమర్పించి ఆ నేత్రమర్పించి భోగంబు ఘోరంగా నందుండి గిరీశుడు శక్తిని మదించాల కోపించి ఆ నేత్రము తేరి చూడంగా ఆ శక్తి స్వరూపమును భస్మముగా చేసి ఆ భస్మమును రెండు భాగంబులను చేసి రెండు భాగంబులు ఒక్క భాగంబు మూడు భాగంబులను చేసి మూడు భాగంబులు ఒక్క భాగంబు ఒక శక్తిగా నుంచి రెండవ భాగంబు విష్ణు స్వరూపంబుగా చేసి మూడవ భాగంబు లోకేశుగా చేసి శాసించి ఉన్నట్టి భాగము మూడు భాగములను చేసి మూడు భాగంబులు ఒక్క భాగంబు రౌతునిగా చేసి తన భార్యగా నుంచి రెండవ భాగంబు పద్మాలయం చేసి ఆ విష్ణుకిచ్చి మూడవ భాగంబు వాగ్దేవిగా చేసి బ్రహ్మకున్నిచ్చి నీ శక్తి సామర్థ్యము చూపి లోకమంతటకు వ్యాపించి వై ఉండగా నిన్ను నిర్మించినోయమ్మా, నిన్ను నిర్మించినోయమ్మ. నీ దివ్య తత్వము, నీ బిందు రూపము, నీ చోరు గాత్రము, నీ భావ గంభీర్యము, నీ తేజము, నీ పుణ్య చారిత్రనయ భద్రమాకారము గాన రేతేరే మంత్ర కోప్య స్వరూపము పంచాక్షరి మంత్ర రాజం నీ కేశబంధము రుద్రుండుగా భూమి ఇండియానిగా జాతి వేదు నీ ముఖమే, నీ ముఖమే బ్రహ్మ సురక్షంబుగా విష్ణు వ్రత్పద్మము నీవు గాయత్రి సావిత్రి వాణిత్రి వాదమును కలిగి ఉండటి నీ విశ్వరూపమును మేము చూడలేము. ఓయమ్మ ఓయమ్మ చంద్రాజ కోటీరమౌళి కపాటేశ్వరి గౌరీ కాత్యాయని దుర్గా భండాసుర మర్దిని శక్తి పాలాక్ష నారాయణే, శక్తి పాలాక్షి నారాయణి. దేశ దేశాల వేరువేరు పేర్లున్న ప్రభుస్థాన వైరాగ్య వైరాగ్యమే దుష్ట సంహార కార్యము శిష్ట సంరక్షణం చేసిన హిందూ ప్రదేశములో తలుపులొద్దున్మక్ష శైలాగ్ర భాగాలయ ప్రాయకంబో ప్రాయకంబో మహాస్థాయి why హాయి why పూర్ణ సౌకార్య లీలా ప్రదర్శింపును శావకానేక కామార్థము తచ్చిన మంత్రమును గూర్చి పండితులు పామరులు బ్రాహ్మణాచత్రులు వైశ్యులు శూద్రులు పురుషులు స్త్రీలు ఆపాల గోపాలం కోరి నీ గద్ద కీర్తించి లాభుని యోగించి సాక్షాత్ పరాశక్తివై సాక్షాత్ పరాశక్తివై కామితార్థములు ఏదీర్చి మృక్కులను మృక్కులను చేసి చెల్లించుకుందును. మరి జద్దులై గద్ద నాదిక్య దారిద్ర్య తాపాల నీ జ్ఞాన మంత్రమును గూర్చి యా బ్రహ్మాది ముఖ్యాలను ప్రసంగించి ఈ విచితార్థము బెరంగులైన కామ్యము ఏమైనా సరే కానీ సరే కాని నా బుద్ధికి నీ ఊదర్పించి ఈ రీతిని స్తోత్రముల చేతు నా చేతులారా భగవత్పాద పద్మమున మనం పేటికి చేసి ధ్యానించును. ఢిల్లీకి ఢిల్లీ మరిన్ పల్లికి పల్లి ఉన్నంత చందము గొప్పవారే గొప్పవారు నిన్ను గొలవన కొలిచినందు తృణీకార భావమును చూపింపగా మమ్ము కాపాడ రక్షింపవే దయంగాంచవే. నా మనోభావనని వెరుంగున్నవే గాక దయంగాంచవే మనోభావనని వెరుంగున్నవా గాక చూపింపవే ఓ తల్లి, ఓ తల్లి దుర్గే దుర్గా భవాని. దుర్గా భవాని పిల్లలంగాంచి వాత్సల్య తాదిత్యమే నీకు ఉద్గోచరంబగాదే. పిల్లలంగా చక్కగా పక్కలం రెక్కలం జక్కలం ముక్కులం గోడు బొల్పక్కుచున్ రొక్కుచున్ ముక్కుచున్ మూలుగుచున్నారు. నా మాట చెల్లించి నీధాడి సాధించి వ్యాపారి పొక్కులం దిక్కు జిల్కంబులు ఆడించవే. ఇష్టముల వాతములు కాడు ఏర్పాటు దొరికించి ఎంగములు లాభము చెంది పునరు ప్రసాదించివే ఇంచివే. ముచ్చటులు తీరినాడించివే. మేఘమును గావించి మాట్లాడు భాగ్యం కోరుకుని నిద్ర కలిగించివే, నిద్ర కలిగించివే. దుస్వప్నం దుష్ట దోషములు పలవరింతలు దాహము లేకుండా చేసిన యాక్షిణి రాక్షస ప్రేత పూదాదులు కామిని మోగిని డాకిని యక్ష సంధి గ్రహాలని పిశాచములు సర్వదృష్ట గ్రహాలని దొరికించి పై సోకకుండా నివారణ వారించి మా వేషమునట్లుగా దోచిన వాటిని బట్టి గుండెలు బగలు కొట్టి కేశమునం బట్టి కంఠమునం బట్టి తలకలు ఉన్నట్లుగా కూర్చి వక్షము హస్తముతో నీ ముష్టి ఘాతముతో వాటినెల్ల నిందోరించి హింసించి నిర్మాదంబుగా దుష్ట సంహార కార్యము చేయవే. వేడుచున్నాను కాదే వేడుకలు తీర్చివే తల్లి. ఈ గ్రామ పురమందు స్థిరమైన ఈ తల్లి పసిడి పాదాలకిది నీరాజనం.
నిల్చోయమ్మా ఘటంకివ్వు.
పరమేశ్వరుని పుణ్య భాగ్యల రాశి ఆ సింహ మధ్యపు రత్న నీరాజనం. బంగారు హారాలు సింగార ఒలికించు అంబికా హృదయపు నీరాజనం. శ్రీ గౌరి శ్రీ మాత శ్రీ మహారాజ్య శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం.
లిప్పు గంటేది? గంట గంటేది?
కల్పతరువై మమ్ము కాపాడు కరములకు కనకంబ కాసులకు నీరాజనం. పాశంకుశ పుష్పబాణ చాపధారినికి పరమ పావనమైన నీరాజనం. కాంతి కిరణాలతో కలికి మెడలో మెరిసే కళ్యాణ సూత్రముకు నీరాజనం. కాంతలందరి పసుపు కుంకుమలు కాపాడు శ్రీ కాత్యాయనికి నిత్య నీరాజనం. చిరునవ్వులొలికించు శ్రీదేవి ఆధరణ శతకోటి నక్షత్ర నీరాజనం. కళవరేకుల వంటి కన్నుల తల్లికి శ్రీరాజరాజేశ్వరికి నీరాజనం. ముదమార మగుమోము ముచ్చటగా ధరించ కస్తూరు కుంకుమ నీరాజనం.
ఇవ్వాలమ్మా బెల్లు.
చంద్రవంక మకుట కిరీటమున దాల్చు శ్రీ సౌందర్య లహరికి నీరాజనం. శుక్రవారము నాడు శుభములసగే తల్లి శ్రీ మహాలక్ష్మికిది నీరాజనం. శృంగేరు పీఠమున సుందరాకారిణి శారదా మాతకిది నీరాజనం. ముగ్గురమ్మల గుణం మూలమగు పెద్దమ్మకు ముత్యాలతో నిత్య నీరాజనం. జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్త జనులను బ్రోచేటి నీరాజనం. సకల హృదయాలలో బుద్ధి ప్రేరణ చేయు శ్రీ శ్రీ గాయత్రికి నీరాజనం. ఆత్మ అర్పణతో నీరాజనం. ఈ గ్రామ దేవత పాలపోలమ్మ తల్లికి నీరాజనం. ఓం శాంతి శాంతి శాంతికి.
నీళ్ళయ్య.
సర్వే జన సుఖినో భవంతు.
ఏ నీళ్ళయ్యమ్మ.
ఓం శాంతి. అమ్మ అందరికీ అందరూ అక్షతలు వేయండి. దక్షిణలు డబ్బులు వేయండి.